నమస్తే అందరికీ. ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరైతే ఇల్లు క్వార్టర్స్ అప్లై చేసి ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వారికైతే ఆంధ్రప్రదేశ్లో ఉండే కూటమి ప్రభుత్వం అయితే సంతోషకరమైన వార్త అయితే చెప్పింది. ఇంతకుముందు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకోవాలంటే కేవలం లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడైతే మన ఆంధ్రప్రదేశ్లో ఉండే కూటమి ప్రభుత్వం దాదాపు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి దాదాపు అయితే నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని అయితే ఈ ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే ప్రకటించింది. ఈ నా మనం ఈ క్వార్టర్స్ అప్లై చేసుకోవాలంటే మనకు ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఏ విధమైన మనకు షరతులు ఉంటాయనేటివన్నీ ఈ వీడియోలో అయితే మనం చూసి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే పేదలకైతే ఇల్లు కట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వారైతే ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే మన ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి అయితే మంజూరు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు లక్షల యాభై వేలతో కలిపి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మన రాష్ట్ర ప్రభుత్వం లక్ష యాభై వేల రూపాయలు కలిపి టోటల్ టోటల్ నాలుగు లక్షల రూపాయలు ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి అయితే ఇవ్వబోతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపు ముప్పై లక్షల ఇంటి నిర్మాణం అయితే పేదలకు ముప్పై లక్షల ఇల్లు నిర్మిస్తామని వారైతే హామీ హామీ అయితే ఇచ్చారు. కేవలం ముప్పై లక్షల్లో కనీసం కనీసం ఒక లక్ష ఇంటి నిర్మాణం కూడా చేపట్టింది లేదు. కేవలం వేలల్లో మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఇంటి నిర్మాణం అయితే చేసింది. దానికి గాను వాళ్ళు ఒక ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే అయితే ఇచ్చారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం కేంద్రం కేంద్రం సహాయంతో దాదాపు ఒక ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు అయితే సహాయం చేస్తామని ఈ రోజు అయితే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఆ మనము ఒక ఈ నాలుగు లక్షల ఇంటి నిర్మాణం మనము అప్లై చేసుకోవాలంటే మనకు ఏ విధమైన డాక్యుమెంట్స్ ఉండాలో ఇప్పుడైతే చూద్దాం. మనకు ఖచ్చితంగా అయితే మనకు సొంత స్థలం అయితే ఖచ్చితంగా ఉండాలి. స్థలం అయితే వారు ప్రభుత్వం వారైతే స్థలం అయితే మంజూరు చేయరు. మన కనీసం సెంటు కానీ రెండు సెంట్లు కానీ మీ ఇష్టం, ఎంత స్థలం ఉన్నా పర్లేదు. అలాగే రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇంతకు మున్ మునుపు ఆ రేషన్ కార్డు మీద క్వార్టర్స్ అయితే అప్లై చేసి ఉండకూడదు, అదైతే ఖచ్చితంగా ఉండాలి. ఇంతకు ముందు ఎవరైతే అప్లై చేసి ఉండరో అటువంటి వారు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంతకు ముందు అప్లై చేసి వాళ్ళు క్వార్టర్స్ ఒకవేళ నిలిచిపోయింటే అటువంటి వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ మీ రేషన్ కార్డు మీద క్వార్టర్స్ వచ్చి మీరు ఏదైనా ఇంటి నిర్మాణం చేసుకొని ఉంటే మరీ వారికి ఇంకొక హౌస్ కట్టుకోవాలంటే, ఇంకొక ఇల్లు కట్టుకోవాలంటే అటువంటి వారికి అయితే ఇవ్వరు. ఫ్రెష్ రేషన్ కార్డు అయితే ఉండాలి. ఇంతకు ముందు ఆ రేషన్ కార్డులో ఎటువంటి క్వార్టర్స్ అప్లై చేసి ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అన్ని దాదా అన్ని దాదాపు మనము ఇల్లు కట్టిన రేషన్ కార్డు అన్ని ఆన్లైన్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫ్రెష్ రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి.
అలాగే సంవత్సర ఆదాయం మీకు ఆరు లక్షల లోపు మాత్రమే ఉండాలి. ఆరు లక్షలు మించింది అనుకోండి, మీకు అనర్హులు, మీరు క్వార్టర్స్ అప్లై చేసుకునే దానికైతే కాదు. అలాగే మీరు ఆధార్ కార్డులో ఫో మీకు ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ లింక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎవరి పేరు మీదనైతే ఇంటి స్థలం ఉంటుంది వారే అయితే వారి పేరు మీదనే మీరు క్వార్టర్స్ అయితే అప్లై చేసుకోండి. అలాగే మీరు బ్యాంక్ అకౌంట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. మీకు కొద్ది కొద్దిగా మీరు బేస్మట్టం కార్డు నుంచి మళ్ళా మోల్డింగ్ వరకు మీకు కొద్ది కొద్దిగా డబ్బులు మీ అకౌంట్లోకి పడతాయి కాబట్టి మీకు బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్కు లింక్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. అతి త్వరలో మనము ఈ క్వార్టర్స్కి అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఇందాక నేను చెప్పినవన్నీ మీరు రెడీగా ఉంచుకోండి. దాంతోపాటు మీకు అప్లికేషన్ అయితే అప్లికేషన్ దొరుకుతుంది. అప్లికేషన్ ఫిలప్ చేసి మీరు సచివాలయకి వెళ్ళి అక్కడ ఇచ్చారంటే మీకు ఎవరికైతే ఇల్లు లేదో అటువంటి వారికి అయితే ఖచ్చితంగా మీకు ఇంటి ఈసారి ఖచ్చితంగా ఇల్లు శాంక్షన్ అయితే అవుతుంది.